జిల్లా స్పోర్ట్స్ అథారిటీ అధికారి డివైఎస్ఓ శ్రీ పరంధామరెడ్డి రేజ్లింగ్ వేసవి శిక్షణ శిబిరాన్ని రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమంలో జిల్లా రెజ్లింగ్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పి కాశీ హుషేన్ కోచ్ నిహారిక జిల్లా టైకాండో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఈ మొగిలి ఆదినారాయణ రమేష్ సీనియర్ కారటే మాస్టర్ శ్రీనివాసులు పలువురు సీనియర్ క్రీడాకారులు పాల్గొన్నారు ఈరోజు మనం వేసవి శిక్షణ శిబిరాల్లో భాగంగా రెజలింగ్ అసోసియేషన్ వారు ఈ కొత్తగూడెం త్రీ ఇంక్ లైన్లో నిర్వహిస్తున్నటువంటి రెజలింగ్ క్రీడా శిక్షణ శిబిరానికి ఈరోజు రావడం జరిగింది ఈరోజు నిన్నటి నుంచి కూడా ఈ క్రీడా శిక్షణ శిబిరాన్ని ప్రారంభించి క్రీడాకారులకు శిక్షణ ఇవ్వడం ప్రారంభించారు ఇప్పుడు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాదాపు పద్నాలుగు క్యాంపులను ఏర్పాటు చేసుకున్నాము దాంట్లో అథ్లెటిక్స్ టెన్నిస్ వాలీబాలు ఫుట్బాలు ఇట్లా మొదలైన క్రీడలన్నీ కూడా కలిపి పద పదమూడు క్యాంపులుగా మనం ఇక్కడ ఈ జిల్లాలో నిర్వహించుకుంటున్నాము ప్రతి సంవత్సరం కూడా ఈ రిజల్టింగ్ అసోసియేషన్ వారు సమ్మర్లో విద్యార్థులని క్రీడాకారులుగా తీర్చిదిద్దడానికి వీళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు దానికి క్రీడా శాఖ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఇదే విధంగా మనం నిత్యం శిక్షణ ఇచ్చినట్లయితే సమ్మర్ తర్వాత కూడా మంచి క్రీడాకారులుగా తయారవడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ దిశలో ప్రయాణించాలని మనం కోరుకుంటున్నాము క్రీడాకారులందరూ కూడా ఈ శిక్షణ శిబిరాలన్నీ కూడా సమ్మర్లో ఉపయోగించినట్లయితే వారి యొక్క పదవిని నిరూపించడానికి చక్కటి ప్లాట్ఫామ్స్ తోడ్పడతాయి కోపడతాయి భవిష్యత్తులో మరిన్ని క్రీడా కార్యక్రమంలో పాల్గొనాలంటే వాళ్ళ టాలెంట్ని ఈ శిక్షణ శిబిరాల ద్వారా వాళ్ళు నిరూపించుకోవాల్సి ఉంటుంది కాబట్టి మన శిక్షణ శిబిరాల అన్నింటినీ కూడా ఈ విద్యార్థులందరూ కూడా ఈ సమ్మర్లో ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ మంచి శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి రెజలింగ శ్రీష్ కాశీ గారికి వారి టీం అందరికి కూడా జిల్లా క్రీడా శాఖ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేసినందుకు వాళ్ళకి వారికి అభినందనలు తెలియజేసుకుంటుంది